నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ప్రజాస్వామిక వ్యవస్థ పట్ల అపార నమ్మకం ఉన్న ఏపీ సీఎం జగన్ రెండోసారి ముఖ్యమంత్రి కావాలని, పేదల కోసం పాటు పడాలని అహర్నిశలు శ్రమిస్తున్నారు. పెత్తందారుల నుంచి పేదలను కాపాడేందుకు తపిస్తున్నారు. వ్యవస్థలను స్వేచ్ఛగా ముందుకు నడిపించగలిగితే ప్రజలందరికీ సుపరిపాలన అందుతుంది అన్నది ఆయన విశ్వాసం. విలువలు, విశ్వసనీయతలే నాయకుడిగా వేసే ప్రతి అడుగుకు సార్థకత చేకూరుస్తాయని వైఎస్ జగన్ బలంగా విశ్వసిస్తారు. కుల, మత, పార్టీ, ప్రాంతాలకు అతీతంగా సాగుతున్న వైఎస్ జగన్ పాలన దార్శనికుడైన పాలకుడి సమర్థతను పట్టిచూపుతోంది. అటు మేధావుల్ని, ఇటు రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపోయేలా చేస్తోంది. 2019 ఎన్నికల్లో జగన్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. కనీ విని ఎరగని రీతిలో మెజారిటీ సీట్లలో గెలిపించారు. మొత్తం 175 స్థానాల్లో ysrcp 151 సీట్లలో విజయకేతనం ఎగరేసింది. 25 పార్లమెంటు స్థానాల్లో 22 ఎంపీ సీట్లు ysrcpవి అయ్యాయి. ఇంతకన్నా విజయముండునా, ఇంతకన్నా ప్రజా విశ్వాసం గెలుచుకున్న పార్టీ ఉండునా? ఇదంతా ఒకే ఒకటిగా జగన్ రెడ్డి సాధించిన విజయం. పొత్తుల్లేవు, ఒకటే గుర్తు, ఒకటే జెండా, ఒకడే నాయకుడు అన్నట్టుగా సాగిన 2019 ఎన్నికల్లో ఆ ఒకే ఒక్కడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నవ్యాంధ్రలో అన్ని ఎన్నికల్లోనూ రికార్డులు బద్దలు కొట్టిన జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆయనకు మేనిఫెస్టోనే ఖురాన్, బైబిల్, భగవద్గీత అయ్యాయి. కలనైనా మరవకూడదన్న ఆలోచన కళ్ళ ఎదుటే కనిపించేలా మేనిఫెస్టోను అతికించుకున్నారు ముఖ్యమంత్రి జగన్. ఆయన 5 సంతకాల ప్రాధాన్యత ప్రజల్లో ఆసక్తిని రేపింది. ఒక సగటు కుటుంబం మీద వాటి ప్రభావం ఎంత, రాష్ట్ర ప్రగతి దిశలో ఈ కీలక నిర్ణయాలతో వనగూరే నిజమైన ఉపయోగం ఏమిటి అన్నదానిపై ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. అమ్మఒడి, సామాజిక పెన్షన్ల పెంపు, ధరల స్థిరీకరణ నిధి, డ్వాక్రా రుణాల మాఫీ, ఊరూరా జనసేవాల కేంద్రాలు, ఇవి ఆయన వాగ్దానాలు. చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా ప్రజలకు ఉపయోగపడితే అమలు చేసే జగన్ అటు విద్యారంగంలోనూ ఇటు వైద్య రంగంలోనూ నాడు నేడును ప్రకటించారు. ఆ వ్యవస్థల రూపురేఖలు పూర్తిగా మార్చేయాలన్న ప్రయత్నాలు శీఘ్రంగా సాగుతున్నాయి. ఇప్పుడు వైఎస్ సంక్షేమ పథకాలన్నింటినీ మళ్లీ సంతృప్తి స్థాయిలో నెరవేర్చాలని, వాటిని పటిష్టపరిచి వాస్తవ స్ఫూర్తితో తూచా తప్పకుండా అమలు చేయాలనే భావన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ది. దీంతో పాటు అదనంగా మరికొన్ని పథకాలను ప్రవేశపెట్టాలనేది జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. అంటే వైఎస్ స్ఫూర్తికి కొనసాగింపు అన్నమాట, మరింత విస్తరణ అన్నమాట. ప్రజాసేవలో నాన్నకన్నా రెండడుగులు ముందుకే వేస్తానన్న మాటలకు అర్థమన్నమాట. దేవుడి దయ, ప్రజల ఆశీస్సులే తన బలం అని గట్టిగా నమ్మిన వైఎస్ జగన్ ఆ విశ్వాస బలంతోనే ముందుకు సాగుతున్నారు. ఎక్కడా తగ్గేదేలే అన్న అపార ఆత్మవిశ్వాసం ఆయనకు మాత్రమే సొంతం. తన పనితీరే తనకు శ్రీరామ రక్ష అని గట్టిగా విశ్వసిస్తున్నారు. తన పాలనను, గత పాలకుడి పాలనను బేరీజు వేసి చూడాలని, తన సంక్షేమ పథకాల లబ్ధి ఏ మేరకు ఎంతమందికి ఎన్ని జీవితాల్లో వెలుగులు నింపుతుందో ఆలోచించమని ఆయన నేరుగా ప్రజల్నే కోరుతున్నారు. నిరంతరం ప్రజలకు మేలు చేయడం మినహా మరో లక్ష్యం తనకు లేదని స్పష్టంగా ప్రకటిస్తున్న జగన్ నేటి రాజకీయాల్లో ఓ సంచలనం.